Friends, good morning. ఈరోజు bhirakaya senagapapu చేస్తున్నాను అండి కర్రీ. ముందుగా కళాయి పెట్టుకున్నానండి. ఉల్లిపాయ త్రీ చెప్పాను కదండి, ఆ త్రీ చాలు, లేకపోతే ఎక్కువ నీరు అనమాట bhirakaya అనేది, మళ్ళీ తీపి వచ్చేస్తుంది కర్రీ అనేది. ముందుగా ఆయిల్ వేసుకొని పోపు ఐటమ్స్ వేసుకోవాలండి. శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, నెక్స్ట్ ఆనియన్ వేసేసుకోవాలండి. ఓకేనా? ఆనియన్ వేసుకున్న తర్వాత ఈలోపు bhirakaya పీల్ చేసుకొని రెడీగా పెట్టుకోండి. సిమ్లోనే ఉంచుకోండి, హైలో వద్దండి. ఓకేనా? ఎందుకంటే ఉల్లిపాయ తొందరగా వేగిపోతుంది హైలో అయితే కనుక, మనకి కర్రీకి అంత గ్రేవీలా అనిపించదు. ఓకేనా? మీడియంగా సన్న సిమ్లో వేగితే మంచిగా అనిపిస్తుంది కర్రీ అనేది, మనకి టేస్ట్ బాగుంటుంది. తర్వాత అవి కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత bhirakaya ముక్కలు సన్నగా తరుక్కొని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఓకేనా? ముందుగా సాల్ట్ ఏం యాడ్ చేసుకోవద్దండి, ఎందుకంటే శనగపప్పు వేస్తున్నాం కదా. నేను శనగపప్పు ఆల్రెడీ వన్ వన్ అవర్ ముందే నానబెట్టుకున్నానండి. సో మనకి ఈజీగా ఉడికిపోతుంది అనమాట. ఎందుకంటే ఇంక మనం విడిగా ఉడకపెట్టక్కర్లేదు శనగపప్పుని. ఓకేనా? చూడండి, సాల్ట్ వేస్తే మళ్ళీ శనగపప్పు ఉడకదనమాట. సో సాల్ట్ ఏమి యాడ్ చేయొద్దండి కర్రీలో ముందుగా. ఓకేనా? ఇలా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ ఉంచితే చాలండి, ఈజీగా ఉడికిపోతుంది. చూడండి, ముక్క మనకి ఉడికిందా లేదా అని టెస్ట్ చేసుకోవాలండి. ఓకేనా? బద్ద అనేది అదిగోండి చూడండి, శనగపప్పు ఉడికిందా లేదా అని మనం టెస్ట్ చేసుకోవాలి. శనగపప్పు ఉడికిన తర్వాత మనం పసుపు అండ్ సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. చిటికెడు పసుపు, ఒక స్పూన్ కన్నా తక్కువే సాల్ట్, ఎందుకంటే ఎక్కువ సాల్ట్ అవసరం లేదండి. నేను అంతా మొత్తం వేయలేదు, చూసి మీకు అబ్జర్వ్ చేస్తుంటే నేను సగమే వేసాను అనమాట. ఓకేనా? అది కొంచెం వేగిన తర్వాత కొంచెం కారం యాడ్ చేసుకోవాలండి. అది కొంచెం సేపు ఒక టూ త్రీ మినిట్స్ అయిన తర్వాత కొంచెం ఒక టీ గ్లాస్ వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఇంకా అంతేనండి. కొంచెం సేపు ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ ఉడికిన తర్వాత ఇంకా దింపేసుకోవడమే అండి. శనగపప్పుతో bhirakaya కూర చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది ఎంతమందికి ఇష్టమో చెప్పండి కామెంట్ బాక్స్లో. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye. ఓకేనా? నిన్న దోమల వీడియో కూడా పెట్టానండి. అంటే ఈ మధ్య దోమలు ఎక్కువైపోయినాయి కదా, ఆ షార్ట్లో పెట్టాను. ఎవరికైనా యూజ్ అవుతుందేమో ఒకసారి చూడండి. ఎందుకంటే కర్పూరం మనం వాటర్లో కలిపి పెడితే అగరికి రాదనమాట. దోమలు చాలా రాకుండా మనకి తగ్గిస్తాయన్నమాట ఆ స్మెల్కి. ఎవరికైనా యూజ్ అవుతుందని ఈ టిప్ మళ్ళీ దీనిలో కూడా చెప్పాను నేను. ఓకేనా? షార్ట్లో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే దీనిలో చూడండి. ఓకేనా? బాయ్.